ఏపీలో రాజకీయ పరిణామాల్ని చుట్టుపక్కల రాష్ట్రాలు ఎలా చూస్తున్నాయి? కాంగ్రెస్ నేత Mynampally హనుమంతరావు చేసిన కామెంట్లు చూస్తే మనకు అర్థమైపోతుంది.
ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయప్రాంతులయ్యి కొంతమంది విదేశాలకు పారిపోయినరు, కొంతమంది రాష్ట్రాలను వదిలిపెట్టి పారిపోయినరు. మా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే ఇవాళ మీరు ఇట్లా మాట్లాడుతున్నా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
చూశారుగా మైనంపల్లి ఏం మాట్లాడారో? ఏపీలో కక్ష సాధింపులు ఉన్నాయని, ఆ కక్ష సాధింపులు తట్టుకోలేక వైసీపీ నేతలు రాష్ట్రం వదిలిపోయే పరిస్థితి ఉంది అని ఆయన క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా పిల్లగాళ్ళకి తెలియదు కదా, అందుకని ప్రత్యేకంగా చెప్తున్నా. టీడీపీలో దట్టు హైదరాబాద్ అవుట్స్కట్స్లో పార్టీకి రక్షణ గోడలాగా నిలబడిన నాయకుల్లో మైనంపల్లి ముందుండేవారు. ఎప్పుడు ఒక 10-15 ఏళ్ల కిందట ఉద్యమం జరుగుతున్న టైంలో, టీడీపీ ఒత్తిడిలో ఉన్న టైంలో. ఆ తర్వాత మైనంపల్లి టీడీపీ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళారు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. అంటే మన పార్టీ గురించి తెలిసిన వాళ్లే ఇప్పుడు ఏపీ గురించి ఇలా మాట్లాడే సిచ్యువేషన్ రావడాన్ని బట్టి చూస్తే పొలిటికల్ ఫ్రిక్షన్ క్రియేట్ చేయడం వల్ల, కక్ష సాధింపులకు దిగడం వల్ల ఏపీ ఇమేజ్ టర్నిష్ అవుతోంది అనే మాట మరోసారి బలంగా ఎస్టాబ్లిష్ అవుతోంది. అవునా?